Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ ఈరోజు అనాలిసిస్కు నేను ఒక టైటిల్ పెట్టున్నాను, ప్రస్తుతం టీడీపీకి ఏం కావాలి, అసలు ఆ పార్టీలో ఏం జరుగుతోంది అని చెప్పేసి. ఎందుకంటే ఈ రోజున అటు సోషల్ మీడియాలో కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ టీడీపీని గతంలో అభిమానించిన వాళ్ళు, టీడీపీని ఇష్టపడిన వాళ్ళు చాలామంది కొంత విభిన్నంగా చర్చ జరుపుతూ ఉన్నారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు అంటే ఆయన సమకాలీకులుగా ఉన్న జర్నలిస్టులు కూడా ఫీల్డ్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు మారాను మారాను అని చెప్తున్నారు, కానీ ఎక్కడ మారారు అన్న చర్చను ఒకటి తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. ఇదంతా మనం పక్కన పెడితే ఈ రోజున ప్రభుత్వం ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్, మనం ఒక్కసారి ఏ హైదరాబాద్నో విజయవాడనో వదిలిపెట్టి ఊర్లలోకి వెళ్తే ఆ రోడ్లు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్ల పాటు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది మనకు అర్థమవుతూ ఉంది. సో అలా అటు అమరావతి వైపు చూస్తే నిరంతరం కూడా అరౌండ్ 24/7 అక్కడ ఎలాంటి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, ఏ స్థాయిలో వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, దిగ్గజ సంస్థలు ఎలా రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఒకసారి అటు వైజాగ్ మీద ఫోకస్ పెడితే ఏదైతే కాలికి బలపాలు కట్టుకుని మరి తండ్రి తరహాలోనే లోకేష్ ఒక IT సంస్థలు మొదలుకొని ఇండస్ట్రీ మినిస్టర్ అటు భరత్ దాకా ఎంతమంది పరిశ్రమలు తెచ్చేందుకు కష్టపడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఒకవైపు చూస్తే ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరేనా అన్న చర్చ కూడా కలక్క మానదు మనకి. ఎందుకంటే at the age of 75 ఈరోజు చంద్రబాబు నాయుడు అరౌండ్ the clock కష్టపడుతూ ఉన్నారు. ఆయన కొడుకు హోదాలోనో మంత్రి హోదాలోనో రాష్ట్రానికి తానేంటో భవిష్యత్ లీడర్గా ప్రూవ్ చేసుకునే క్రమంలోనూ లోకేష్ కూడా చాలా కష్టపడుతూనే ఉన్నారు. అటు మంత్రులు కూడా వాళ్ళలో చాలామంది ఎంత ఎఫిషియెంట్ పర్సన్స్గా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత చేస్తూ ఉంటే, మరి ఇంత జరుగుతూ ఉంటే ఇంకా వైఎస్ఆర్సీపీ పదే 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 అధికార పార్టీని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉంది? నిజంగా అధికార పార్టీ వైపు నుంచి తప్పులు ఉంటే టార్గెట్ చేసినా సో దాన్ని వీళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని ఏదో ఒకటి చేసో దాన్ని కౌంటర్ ఇచ్చుకోనో లేకపోతే దాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. కానీ తప్పులు లేని చోటు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ దాడికి టీడీపీ శ్రేణులు నిజంగానే డైలమాలో పడతా ఉన్నారు. నిజానికి లోకేష్ చెప్పారు, ఈ మధ్యలో ఒక మాట చెప్తా ఉన్నారు, పదవులు రాకుంటేనో యాస్పిరేషన్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మూడు పార్టీల నుంచి అందరికీ పదవులు ఇవ్వలేం, కానీ చాలామంది పార్టీ మీద అలుగుతూ ఉన్నారు, టీడీపీ మీద ఎవరికి కోపం రాదు, కేవలం అలక మాత్రమే ఉంటుంది, దయచేసి పార్టీ మీద, అమ్మలాంటి పార్టీ మీద అలక్కండి అని ఆయన చెప్తా ఉన్నారు. కానీ క్యాడర్లో అలాంటి అలక సహజమే. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు? ఎందుకంటే గత 5 ఏళ్ళు లోకేష్ చెప్తున్నట్టు యాస్పిరేషన్స్ లేకపోతే చాలామంది పదవుల కోసం ఎదురు చూస్తా ఎలా ఉన్నారో ఈరోజు ఆ 5 ఏళ్ల పాటు అంతకంటే ఘనంగా వాళ్ళు పార్టీ కోసం పనిచేసిన సందర్భం ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే 10 రూపాయలు ఉన్న ప్రతి ఒళ్ళు కూడా పక్కింట్లో అప్పు తీసుకొచ్చి పార్టీ కోసం పనిచేశారు టీడీపీ క్యాడర్. ఆ స్థాయిలో జనం వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అని జరిగిన ఎలక్షన్స్లో టీడీపీ క్యాడర్ ఆ ఏదైతే మొన్న ఎలక్షన్కి పనిచేసిన తీరు మాత్రం నభూతో నా భవిష్యత్ అది. ఎందుకంటే లోకేష్కి తన పాదయాత్రలోనే అర్థమై ఉంటుంది ఎలా పనిచేస్తుంది టీడీపీ క్యాడర్, ఎంత కసితో రోడ్డెక్కే ప్రయత్నం చేసింది అనేది.
ఆటోమేటిక్గా పార్టీకి అంత లాయల్గా అంటిపెట్టుకుని ఉన్నారు. లేదా జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న పర్యటనకు వెళ్తే నర్సీపట్నం, అక్కడ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి తమకు ఎంతో కొంత డబ్బులు ఇస్తే అక్కడ ఏర్పాట్లు చూడొచ్చని ఎదురు చూశారు. కానీ పార్టీలో అలా ఎదురు చూసే సంస్కృతి కూడా లేదు. టీడీపీతో కంపేర్ చేస్తే ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత జేబుల గుల్ల చేసుకునే పరిస్థితి టీడీపీలో ఎక్కువగా ఉంటుంది. అయితే నిజానికి మనం అనుకున్నట్టు ఆస్పిరేషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పదవులు పొందారమో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇబ్బంది అవుతుంది. కానీ మిగతా విషయాల్లో స్పందించే విధానం వాటిలో కన్విన్స్ చేయొచ్చు. ఈరోజు ఎక్స్పెక్ట్ చేసిన అతనికి పదవి లేకుండా ఇంకో పక్క అతనికి ఇస్తే అతన్ని పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడొచ్చు, అతన్ని కన్విన్స్ చేయొచ్చు. కానీ అది పెద్ద విషయం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా తానే అధికారంలో ఉన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే టీడీపీ ఎందుకు మౌనంగా ఉంటుంది? టీడీపీలో ఉన్న సీనియర్ నేతల దగ్గర నుంచి మంచి సబ్జెక్ట్ ఉన్న నేతలు చాలామంది ఉన్నారు. టీడీపీ నిజంగానే ఒక స్కూల్, అది పొలిటికల్ స్కూలు. అలా ఆ స్కూల్ నుంచి ఒక మెరికల్ లాంటి నేతలు ఎంతోమంది రాష్ట్ర రాజకీయాల్లో మంచి స్థానాల్లో ఉన్నారు. ఇప్పుడు ఇంకా మెరికల్ లాంటి నేతలు కూడా ఉన్నారు టీడీపీలో మళ్ళీ. అలాంటి వాళ్ళంతా కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధాలను గోబెల్స్ ప్రచారం రూపంలో ప్రచారం చేస్తూ ఉంటే ఎందుకు టీడీపీ ఆ స్థాయిలో కౌంటర్లు ఇవ్వలేకపోతా ఉంది? ఇక్కడ మనం చూసినట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆల్రెడీ నేను మొన్న ఈ ఇష్యూ మీద వీడియో చేస్తే చాలామంది నన్ను అప్లాజ్ కూడా చేశారు. నర్సీపట్నంలో ఒకే ఒక్క ఫ్లెక్సీలతో వైఎస్ఆర్సీపీకి ఒక చెప్పు దెబ్బతో సమాధానం చెప్పింది టీడీపీ. ఏదైతే సుధాకర్ మాస్క్ గురించి అడిగితే ఆయన్ని పిచ్చోని చేసి చంపేశారు, నువ్వా మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడేది అని చెప్పి గో బ్యాక్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఒక ఫ్లెక్సీలు పెట్టారు వైజాగ్ అంతా కూడా. నిజంగా 1000 ప్రెస్ మీట్ల కంటే, 1000 పోరాటాల కంటే, 1000 తిట్ల కంటే ఇది ఒక్క ఫ్లెక్సీతోని ycp బండారం మొత్తాన్ని కూడా బయటపెట్టినట్లయింది. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరాచకాలని మరోసారి గుర్తు చేసినట్లయింది. అంటే ప్రతి విషయంలో ఎంత స్మార్ట్గా ఆలోచించాలా అంటే అవును ఆలోచించాలి. ఎందుకంటే మనకి పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, నిజం గడప దాటేలోపు అబద్ధం 5 ఊళ్ళు తిరిగి వస్తుంది అనేసి. ఇవాళ అదే జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వంలో. ఇందాక ఆల్రెడీ నేను చెప్పినట్టు అటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇటు తమిళనాడుతో కూడా లోకేష్ కంపేర్ చేస్తూ ఉన్నారు. IT పరిశ్రమల దగ్గర నుంచి మిగతా పరిశ్రమల మీద కూడా ఆయన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ అటు కర్ణాటక మంత్రులు తను పర్సనల్గా టార్గెట్ చేసినా కూడా ఆయన అంతే స్మార్ట్గా సమాధానం చెప్తూ తన తండ్రి కంటే తను 2 ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టుగా పరిశ్రమల మీద ఆయన ఫోకస్ పెట్టారు. వేరే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ ఏజ్లో ఆ స్థాయిలో ఆయన కష్టపడుతున్న తీరైతే మాత్రం అది నిజంగానే నభూతో భవిష్యత్తు. ఈరోజు ఒక మంచి ఇష్యూ ప్రభుత్వం తీసుకుంటే దాని మీద ఒక డంప్ ఆఫ్ బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. ఒక చిన్న మెడికల్ కాలేజీ ఇష్యూ తీసుకుందాం. ఈరోజు ఒక్క కాలేజీలో జగన్మోహన్ రెడ్డి ఆ 15 కాలేజీలో అడ్మిషన్ చేసిన సందర్భం లేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అసలు ppp model అంటే చంద్రబాబు నాయుడు జస్ట్ ప్రకటన చేశారు అంతేను, ఇంకా అసలు ఎలాంటి ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుంది, దాని బైలాస్ ఎలా ఉంటాయి, దాని ఎగ్జిక్యూషన్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక ఇంకా విధి విధానాల రూపకల్పనే జరగలేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఒక 20 రోజులుగా రాష్ట్రంలో ఏ ఇష్యూ లేనట్టు దాన్ని బొంబార్డ్ చేసే ప్రయత్నం చేశాడు. అంతేకాదు ఏకంగా దాని మీద ఒక పర్యటనే పెట్టుకున్నారు. ఆయనకి అసలు ఫేసే ఉండొద్దు జనంలోకి వెళ్ళడానికి 11 సీట్లు వచ్చినాక. అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు టీడీపీ ఫేస్ ఇస్తూ ఉంది జనంలోకి రావడానికి. అంతేకాదు ఇంకొక ఇష్యూ చూస్తే ఏదైతే జయచంద్రారెడ్డి తంబళ్ళపల్లికి సంబంధించి జయచంద్రారెడ్డి అండ్ టీంని బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు. కల్తీ సారాకు సంబంధించి ఏదైతే పోలీసులు వాళ్ళు కొంతమందిని అరెస్ట్ కూడా చేస్తున్నారు. అది తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు వాళ్ళని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. పార్టీ నుంచి జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళని సస్పెండ్ కూడా చేశారు ఆయన, సురేంద్ర నాయుడు లాంటి వాళ్ళని. అయినా సరే ఇది టీడీపీ కేంద్రంగానే కల్తీ మద్యం జరుగుతోందని చెప్పేసి ఈరోజు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి ఇదే విషయంలో టీడీపీ మేమే అరెస్ట్ చేసాం, దాన్ని బ్రేక్ చేసింది మేమే అని ఒక లోకేషే మాట్లాడారు ఇప్పటి వరకు కూడా. కానీ ఎవరు కూడా మిగతా నేతలు ఎవరు కూడా మాట్లాడట్లేదు. దీన్ని బ్రేక్ చేసింది మేమే, ఈ ఇష్యూని టేకప్ చేసింది మేమే అని చెప్పలేకపోతా ఉన్నారు మిగతా నేతలంతా కూడా. జయచంద్రారెడ్డి పేరు ఎత్తితే చాలు డిఫెన్స్లో పడతా ఉన్నారు. కొంతమంది మంత్రులు, కొంతమంది నేతలు ఏం చెప్తా ఉన్నారంటే జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడే అని చెప్తున్నారు. మరి అలాంటి పెద్దిరెడ్డి అనుచరుడికి టీడీపీ టికెట్ ఎందుకు ఇచ్చిందనే క్వశ్చన్ ఆబ్వియస్లీ తెర మీదకి వస్తుంది. సో ఇక్కడే నేను చెప్తాను, క్యాడరు డైలమాలో పడుతుంది. ఈరోజు క్యాడరు మేము ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి ఎలక్షన్లో మాకు తిరిగి డబ్బులు ఇవ్వమని పార్టీని అడగదు. మేము కింద మీద కష్టపడ్డాం కాబట్టి మాకు అందరికీ పదవులు రావాలని సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అడగరు. ఎందుకంటే పదవులు చాలా లిమిటెడ్ ఎడిషన్లో ఉంటాయి, మూడు పార్టీలు అధిక కలిసి కూటమిలాగా ఉన్నప్పుడు అది అడగదు పార్టీ క్యాడర్. లేకపోతే మమ్మల్ని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి స్థానంలోనో లేకపోతే మంత్రులు క్యాబినెట్లోనో కూర్చోబెట్టమని వాళ్ళు అడగరు. మహా అడిగితే ఏమడుగుతారు, నీకు ఓటేసిన, నీ పార్టీకి ఓటేసిన ఒక కార్యకర్త నీ పార్టీ మెట్లు దొక్కి ఏ టీటీడీ దర్శనమో ఏ శ్రీశైలంలో దర్శనమో మాకు కొంత ఏదైనా వెసులుబాటు కల్పించండి అని మాత్రమే అడుగుతారు. అది కూడా వెంకటేశ్వర స్వామిని తీసుకొస్తామని అడగరు వాళ్ళు, ఆ ఫ్లెక్సిబిలిటీ మాత్రమే అడుగుతారు అంతే. పైగా ఇక్కడ క్యాడర్ ఏం ఫీల్ అవుతారు అంటే ఓన్ చేసుకుంటారు ఆ పార్టీని, అంతగా ఓన్ చేసుకున్నారు కాబట్టి టీడీపీకి. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ బేస్ ఆ పార్టీకి, ఒక సంస్థాగత నిర్మాణం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది టీడీపీకి. ప్రాంతీయ పార్టీ ఈరోజు అంటే జాతీయ పార్టీ అయింది రాష్ట్ర విభజన తర్వాత, కానీ ఒక ప్రాంతీయ పార్టీలో అంత స్ట్రాంగ్ బేస్ ఉండి అంత పర్ఫెక్ట్గా స్ట్రక్చర్ ఉన్న పార్టీ ఏదంటే అది టీడీపీనే. అందులో ఎవరికి కూడా ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు. సో అంత స్ట్రక్చర్ ఉంది ఆ పార్టీకి, అందుకే ఆ క్యాడర్ అంత నిబద్ధతతో పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. అలాంటి క్యాడర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది ఈ రోజున అంటే, అందుకే సోషల్ మీడియాలో టీడీపీకి సానుభూతి పరులుగా ఉన్న వాళ్ళు, తటస్థులుగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది పోస్టులు అందుకే విగ్రస్గా పెడతా ఉన్నారు ఈ విషయంలో. జగన్మోహన్ రెడ్డి ఇంకా అంత అగ్రెసివ్గా వెళ్తూ ఉంటే ఏడాదిన్నర పాలన మీద ఎందుకు టీడీపీ ఆయన కౌంటర్ చేసే ప్రయత్నం చేయలేకపోతుంది అనేది చాలామంది పైకి మాట్లాడుతున్న అంశం. ఓపెన్గానే స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు చాలామంది. Chandrababu Naidu top to bottom, పైనుంచి కిందకి ఎవరైనా సరే ఆయన మాటను ఫాలో కావాల్సిందే, అటు పార్టీలో కానీ అసెంబ్లీ అయినా కానీ ఇటు ప్రభుత్వంలో కానీ. ఈరోజు మంత్రులే, కొంతమంది మంత్రులు కొంతమంది నేతలే అసెంబ్లీ వేదికగా ఆయన లేనప్పుడు ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. ఇలా పార్టీ మీద పట్టుకోల్పోతున్నారన్న ఒక చర్చ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేయలేకపోతా ఉన్నారు టీడీపీ అనేది ఇంకొక ప్రధాన చర్చ. ఈరోజు 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఎక్కడికక్కడ అన్ని విషయాల్లో ఆయన కంట్రోల్ చేసి కూర్చోబెడతాం చాలా ఈజీ. కానీ ఆ పని ఎందుకు చేతగావట్లేదు అటు ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ అనే చర్చ నడుస్తూ ఉంది. ఎస్, చంద్రబాబు నాయుడు చాలా సానుభూతిగా ఉంటారు. ఆయన 11 సీట్లు వచ్చినాయి కాబట్టి ప్రతిపక్షానికి కొంత వాల్యూ ఇవ్వాలని అనుకుంటారు. వెండెట్టా పాలిటిక్స్కి ఆయన చోటెవరు. కానీ క్యాడర్ మనస్తత్వం కూడా ఎలా ఉంది, క్యాడర్ ఏం ఆలోచిస్తుంది అనేది కూడా కొంత గమనించుకోవాలి. వెండెట్టా పాలిటిక్స్ చేయమని, జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి ఎకాఎకని జైల్లో పెట్టమని కూడా క్యాడర్ కోరుకోదు. కానీ ఇలా గోబెల్స్ ప్రచారం జరుగుతున్నప్పుడు దాన్ని ఎక్కడికక్కడ ఖండించే ప్రయత్నమో, లేకపోతే ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు దాని మీద ఎందుకు ఫోకస్గా వెళ్ళే ప్రయత్నమో ఎందుకు చేయట్లేదు అనేది ఒక ప్రధాన అంశం. క్యాడర్లో ఉన్న ఒక అసంతృప్తికి కారణమని మనం అనుకోవచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇటీవలే దగ్గుబాటి ఏదైతే ఎన్టీఆర్ వార్ 2 సినిమా సమయంలో ఆయన కొన్ని కమెంట్స్ చేశారు. ఎన్టీఆర్ సినిమాలను ఆడనేమో ఆయన లోకేష్ మీద కమెంట్స్ చేస్తూ ఉన్నారనేసి వెంటనే టీడీపీ చాలా అలర్ట్ అయిపోయి ఆయనతో సారీ చెప్పించే ప్రయత్నం చేసింది. పాపం చంద్రబాబు నాయుడు ఇమీడియట్గా కలిసి మీడియా ముందు కూడా ఆయన సారీ చెప్పాడు. చాలామంది క్యాడర్లో ఉన్న మాటలే ఆయన మాట్లాడారు అనేది అక్కడ స్థానికంగానో లేకపోతే టీడీపీ క్యాడర్లోనో జరిగిన చర్చ. మరి సారీ అని అడిగినప్పుడు ఎన్టీఆర్ అభిమాన సంఘాలన్నీ గతంలో మరి ఎన్టీఆర్ మేనత్ అయిన భువనేశ్వర్ మీద కమెంట్ చేసినప్పుడు, అసెంబ్లీలో ఆమె క్యారెక్టర్ని అసాసినేట్ చేసినప్పుడు ఎందుకు ఇదే అభిమాన సంఘాలు జగన్మోహన్ రెడ్డిని సారీ అడగలేదు? ఎందుకు ఆ రోజు ఆ ఎమ్మెల్యేలు వంశీని కానీ అదేవిధంగా ద్వారంపూడిని కానీ సస్పెండ్ చేయమని అడగలేదు? వీళ్ళు అడిగారు ఇప్పుడు మొన్న దగ్గుబాటిని సస్పెండ్ చేయమని. మరి ఇదే క్వశ్చన్ టీడీపీ నుంచి ఎందుకు రాదు? దీన్ని ఇంకా టీడీపీ నలిఫై చేసే ప్రయత్నం చేసింది. పాపం ఎక్కడ కూడా ఆయన మాట్లాడకుండా కట్టడి చేసే ప్రయత్నం చేసింది. ఇది కొన్ని చోట్ల క్యాడర్కి నచ్చట్లేదు. అయితే చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు, అనవసరమైన వివాదాలకి చోటు ఇవ్వద్దు, చాలా పాజిటివ్ స్పిరిట్తో మనం ముందుకు వెళ్తున్నామని. మరి ఆ పాజిటివ్ స్పిరిట్ అయినా జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయనిస్తున్నారా అంటే చేయనివ్వట్లా. అందుకు ప్రధాన లోపం ఏంటి ఈరోజు టీడీపీలో అంటే కీలకంగా మనం 3 పాయింట్స్ చెప్పుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ఉన్నప్పుడు ప్రధానంగా ఇక్కడ కోర్ టీం, టీడీపీకి ఈరోజు పెద్ద మైనస్ ఏంటి అంటే ఒక కోర్ టీం. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో టీడీపీ ఉన్నప్పుడు తెలంగాణలో ఒక స్టాల్ వార్డ్స్ లాంటి నేతలు ఉన్నారు టీడీపీ కోసం. అప్పుడు ఆ రోజు ఏపీ తెలంగాణ అన్న విభేదాలు ఆ పార్టీ నేతల్లో ఉండేవి కాదు. ఆ కోర్ టీం ఏపీ నుంచి కోడెల దగ్గర నుంచి ఎంతోమంది, బుచ్చయ్య చౌదరి దాకా ఎంతోమంది నేతలు, అదేవిధంగా ఓ మోత్కుపల్లి దగ్గర నుంచి ఒక నాగం జనార్దన్ రెడ్డి దాకా, ఒక చిన్నాళ్ళైన ఒక దయాకర్ రెడ్డి లాంటి వాళ్ళ దాకా ఒక కోర్ టీం ఉండేది టీడీపీలో. ఒక కడియం శ్రీహరి కానీ ఇలాంటి వాళ్ళంతా ఏ అయినా ఇష్యూ వస్తే అటు టీఆర్ఎస్ వైపు నుంచో లేకపోతే కాంగ్రెస్ నుంచో ఏదైనా ఇష్యూ వస్తే చంద్రబాబు నాయుడుతోని వాళ్ళ అవసరం ఉండేది కాదు. జస్ట్ ఆయన సలహా మాత్రమే తీసుకునేవాళ్ళు, ఆయన ఒపీనియన్ మాత్రమే వాళ్ళు తీసుకునేవాళ్ళు. దాన్ని పర్ఫెక్ట్గా ఈ కోర్ టీం అంతా కూడా ఎగ్జిక్యూట్ చేసేది. కొంతమంది దాన్ని ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, కొంతమంది దాన్ని వాయిస్ వినిపించేవాళ్ళు, ఇంకొంతమంది నేతలు కలుపుకొని దాని మీద ప్రొటెస్టో నిరసనలో ఇంకోటి తెలపడానికి ప్లాన్ చేసుకునేవాళ్ళు. ఏ ఇష్యూ జరిగినా, మనం ఏదైతే బాబ్లీ ఇష్యూ దగ్గర నుంచి ఏ ఇష్యూ జరిగినా టీడీపీలో ఒక తెలంగాణ ఉద్యమంలో నాగం జనార్దన్ మీద దాడి జరిగిన ఇష్యూ వరకు ఏ ఇష్యూ తీసుకున్నా అలాంటి కోర్ టీం ఉండేది టీడీపీలో. ఒక లేయర్ ఉండేది చంద్రబాబు నాయుడు చుట్టూరు. ఆ లేయర్ని దాటి చంద్రబాబు నాయుడు టచ్ చేయడము, ఆయన అంత సీరియస్గా విమర్శలు చేయడము అంత ఉండేది కాదు. ఎప్పటికప్పుడు సబ్జెక్ట్ మీద స్టడీ చేసిన నేతలు ఉండేవాళ్ళు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న పేర్లు కొంతమందివే.
సో ఇలాంటి నేతలు ఎంతోమంది ఉన్నారు. గతంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు పాదయాత్రలో ఉంటే రాష్ట్ర విభజన సందర్భంలో మోత్కుపల్లి లాంటి వాళ్ళు ఆ రోజు చంద్రబాబు నాయుడు తరపున వైఎస్ఆర్సీపీ అండ్ then TRS కలిసి అవిశ్వాసం పెడితే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం మీద ఆ రోజు మోత్కుపల్లి ఇచ్చిన స్పీచ్ నభూతో న భవిష్యత్ అసెంబ్లీ చరిత్రలోనే. సో అలా ఒక కోర్ టీం ఉండేది పార్టీ కోసం, చంద్రబాబు నాయుడిని రీప్లేస్ చేయడానికి కాదు కానీ ఆయన సలహా మేరకు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి పర్ఫెక్ట్గా ఆయన ప్లానింగ్ ఉండేది. ఆయన కూడా అందరి సలహాలు తీసుకునేవాడు. సో ఎలా అంటే వీళ్ళు ఆ కోర్ టీము ఏదైతే విమర్శలు చేసే దాడికి కానీ లేకపోతే మిగతా పార్టీలు పూర్తి ఆధారాలతో సహా వాళ్ళు అంత పెద్ద లైబ్రరీ ఉండేది పార్టీ ఆఫీస్ వేదికగా, ఒక 5 మినిట్స్లోనే ఆధారాలు అన్నీ తీసుకొని విరుచుకుపడేవాళ్ళు. ఎవరైనా సరే టీడీపీ మీద విమర్శలు చేసినా, చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేసినా ఆ కోర్ టీం కానీ అలాంటి సాలిడ్ నేతలు కానీ ఈ రోజున ఏపీలో మిస్ అయ్యారు. తెలంగాణలో పార్టీ నుంచి ఎలాగైతే వీళ్ళంతా దూరం అయ్యారో పార్టీకి ఉన్న ఆ వైబిలిటీ కూడా దూరం అయిపోయింది, ఆ లేయర్ కూడా దూరం అయిపోయింది అనేది వాస్తవం. టీడీపీ దాన్ని అంగీకరించి తీరాలి. అలాంటి కోర్ టీము టీడీపీలో ఎస్పెషల్లీ ఏపీలో చంద్రబాబు నాయుడు తయారు చేసుకోలేకపోయారు, అది వాస్తవం ఈ రోజున. అంతేకాదు ఈరోజు ఉన్నారు చాలామంది నేతలు, ఏదైతే ఇక్కడ లేరా అంటే ఏపీలో కూడా ఉన్నారు. ఒక పయ్యావుల కేశవ్ మంచి సబ్జెక్ట్ ఉన్న నేత, ఒక గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఒక సీనియర్ నేత, అంతేకాదు మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి వాగ్దాటి ఉన్న నేతగా ధూళిపాల నరేంద్ర లాంటి వాళ్ళకి పేరు ఉంది. ఈరోజు చూస్తే ఇంక ఈ టర్మే నా లాస్ట్ పాలిటిక్స్ అని గోరంట్ల చెప్తా ఉన్నారు. ఆయనకి ఈరోజు మంత్రి పదవి ఇవ్వలేదని అసంతృప్తి ఉంది ఆయనకు ఉంది. అదేవిధంగా పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళకి డైరెక్ట్ ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చారు. నిన్నటిదాకా అద్భుతంగా వాయిస్ వినిపించిన పయ్యావుల కేశవ్ ఈరోజు అంత సమర్థంగా వాయిస్ వినిపించట్లేదనే విమర్శలు ఉన్నాయి. మంత్రి పదవి తనను కట్టడి చేస్తుందనే విమర్శలు ఉన్నాయి. అదేవిధంగా ధూళిపాల నరేంద్ర ఎంత సీనియర్ అయినా సంగం డైరీ పేరుతోనే ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదనే ఒక అసంతృప్తి ఉంది. అందుకే ఆయన మిగతా విగ్రస్గా వెళ్లాల్సిన సందర్భాల్లో కూడా ధూళిపాల అంత విగ్రస్గా వెళ్ళట్లేదన్న కొంత విమర్శలు ఉన్నాయి. ఇక చాలామంది ఈ రోజున ఆ టీంలో, కోర్ టీంలో, లోకేష్ టీంలో కానీ చంద్రబాబు నాయుడు టీంలో కానీ చాలామంది యంగ్ ఉన్నారు. ఒక వాసంశెట్టి సుభాష్ దగ్గర నుంచి ఒక రామ్ ప్రసాద్ దాకా వీళ్ళల్లో చాలామందికి ఒక ఇష్యూని జనంలోకి ఎలా తీసుకెళ్లాలనే అంశం మీద సరైన కసరత్తు లేదు. మొన్నటి ఎన్నికల్లో అప్పటికప్పుడు వచ్చి టికెట్లు తీసుకొని ఎమ్మెల్యేలై మంత్రులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఇష్యూని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో కూడా ఒక పెద్ద మైనస్గా మారింది టీడీపీకి ఈ రోజున. అందుకే వీళ్ళు స్పందించేలోపోయి మెడికల్ కాలేజ్ అంశం ఉంది. దాదాపు నెల రోజులుగా ఇష్యూ అవుతా ఉంటే సత్యకుమార్ మొన్న స్పందించారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ముందు. సో అలా చంద్రబాబు నాయుడు మధ్య, చంద్రబాబు నాయుడికి మిగతా మంత్రులకు కానీ లేకపోతే మిగతా నేతలకు కానీ ఉన్న ఆ టీంలో సరిగ్గా ఎగ్జిక్యూషన్ అనేది లేదు. ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఎంతసేపటికి వన్ సైడ్ వేవ్ లాగా, వన్ సైడ్ బ్యాటింగ్ లాగా చంద్రబాబు నాయుడే ప్రతి ఇష్యూ మీద మాట్లాడాల్సి వస్తుంది. సో సరైన కోర్ టీం పార్టీలో లేకపోవడం ఆ పార్టీకి పెద్ద మైనస్ అయింది. అదేవిధంగా ఎగ్జిక్యూషన్, ప్లానింగ్ చేయడం, ప్లానింగ్ చంద్రబాబు నాయుడు అద్భుతంగా చేస్తారు. ఆ విషయంలో ఆయన చాణక్యుడే, అందులో ఎవరు ఆయన కొట్టేవాళ్ళు లేరు కాంటెంపరీ పాలిటీషియన్స్లో కానీ ఓల్డ్ పొలిటీషియన్స్లో కానీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పారు అంటే ఆయన సొంత మీడియాకు పైనుంచి కిందకు పార్టీలో కానీ ప్రభుత్వంలో ఉన్నా కానీ ఆయన సొంత మీడియాలో కానీ సోషల్ మీడియాలో అదే ఆ రోజు బ్రేకింగ్ అవుతుంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడేలోపే అర్థం పర్థం లేకుండా ఎవరెవరో నలుగురు ఏదేదో మాట్లాడేస్తారు. జయచంద్రారెడ్డి ఎగ్జాంపుల్. జయచంద్రారెడ్డి ఎప్పుడైతే ఆయన A1గా దాంట్లో బుక్ అయి ఉన్నారో కల్తీసారా కేసులో, ఆయన పెద్దిరెడ్డి అనుచరుడే అని మొదలు పెట్టేశారు. మరి పెద్దిరెడ్డి అనుచరుడు అయితే నువ్వు టికెట్ ఎందుకు ఇచ్చావు అనేది ఆబ్వియస్లీ తెర మీదకి వస్తుంది. ఈ కేసుని బ్రేక్ చేసింది మేమే అని చెప్పాల్సిన చోట ఆయన పెద్దిరెడ్డి అనుచరుడే ఆయన టీడీపీ దాన్ని డబుల్ క్రాస్ చేసే ప్రయత్నం చేసింది. ఇది చాలా ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, ఇది కూడా లోపించింది. అదేవిధంగా పిఆర్ టీం, ఉమ్మడి రాష్ట్రంలో పార్టీ ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఒక ఎల్విఎస్ఎస్ ప్రసాద్ దగ్గర నుంచి అక్కడ ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక కోర్ టీం ఉండేది, పిఆర్ టీము. ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టినా, చిన్న నేత అధికార ప్రతినిధి స్థాయిలో ఉన్న నేత ప్రెస్ మీట్ పెట్టినా దాన్ని మనం స్కోలింగ్ ఇవ్వకపోయినా, జర్నలిస్టులు దాన్ని బ్రేక్ చేయకపోయినా వెంటబడేవాళ్ళు వాళ్ళు. సో ఆ స్థాయిలో మీడియా మీద ఫోకస్ పెట్టేవాళ్ళు. సో ఆ కోర్ టీం ఈరోజు టీడీపీలో లోపించింది. ఎంతసేపటికి వన్ సైడ్గా అక్కడ ఎవరో ఒకరిద్దరు ఉంటారు, దాన్ని కొడతా ఉంటారు, యాజ్ ఈజ్గా ఆ జర్నలిస్టులు రాస్తూ ఉంటారు. ఎన్ని అద్భుతాలు జరిగినా ఆ టీం దాన్ని ప్రజెంట్ చేసే విధానంలో ఒక మైనస్ ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఒక ఇంటర్వ్యూ పెట్టుకుంటాను, పలానా టైంకి లోకేష్తో లేకపోతే చంద్రబాబు నాయుడుతో ఇంటర్వ్యూ పెట్టుకుంటాను. 11ంటికి ఇంటర్వ్యూ అంటే నా డ్రైవరు నా కెమెరామెన్ 12ంటికి వచ్చారంటే అది నా ఫెయిల్యూర్. సో కోర్ టీం బాగలేకున్నా, పిఆర్ టీం బాగలేకున్నా అది వ్యవస్థలో లోపంగా దాన్ని మనం చూడలేం. అది అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ దీని మీద ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అంతమంది సలహాదారులు ఉన్నా ఈరోజు ఎవరు లేకపోయినా జగన్మోహన్ రెడ్డి టీం సోషల్ మీడియా అన్న రాజకాల్ని ఆ ఎక్స్పీరియన్స్తో అంత అద్భుతంగా చేయగలుగుతూ ఉంది. సో అందుకే ఈరోజు ఈ చిన్న చిన్న ఏవైతే ఉన్న ఇష్యూస్ వాటిని మార్చుకుంటే బాగుంటుంది అనేది ఒక చర్చ. ఎందుకంటే మొన్న మనం చూసాం రిషికొండ విషయంలో ప్రజల సలహాలు అడుగుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. సో ఇలాంటి ఇష్యూలో మనం ఈరోజు చిన్న వాట్సాప్ గ్రూపులు చూసినా, సోషల్ మీడియా చూసినా తటస్థలుగా ఉన్న వాళ్ళు టీడీపీ క్యాడరో అమ్మాలో చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారు, చాలా అద్భుతంగా సలహాలు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కౌంటర్ వాళ్ళ నుంచే ఎక్కువ పడుతూ ఉన్నాయి టీడీపీ నేతల కంటే. సో ఇది టీడీపీ నేతల వాయిస్లో ఎందుకు లోపం ఉంది, అంత అగ్రెసివ్గా అటాకింగ్ మోడ్లో ఎందుకు వెళ్ళటం లేదు అనేది ఒక చర్చ. ఈరోజు అందరూ చెప్తున్నారు చంద్రబాబు నాయుడు సమకాలీన రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఆయన శాంతిని కోరుకుంటారు, వెండెట్టాకు వెళ్ళరు అని. మరి లోకేష్ సంథింగ్ డిఫరెంట్ అని చెప్తా ఉన్నప్పుడు అదే అగ్రెసివ్నెస్ మిగతా నేతల్లో కూడా ఎందుకు ఉండట్లేదు? అయితే ఏదో జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకోమని కాదు నేను ఇక్కడ చెప్తాను, మిగతా ఇష్యూని ప్రజెంట్ చేసే విధానంలో కానీ, ఇష్యూ వచ్చినప్పుడు వాటిని నీట్గా జనంలోకి తీసుకెళ్లే విధానం కానీ, పాయింట్ టు పాయింట్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే విధానంలో కానీ ఆ టీం ఎందుకు ఫెయిల్యూర్ అవుతుంది అనేది ఇక్కడ ప్రధాన చర్చ. అందుకే నేను ఈరోజు వీటిని మార్చుకున్నట్లయితే ఈ రోజున, ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, అంతకుముందు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి అంశాన్ని ఒక 2 days ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది లోకేష్ టీంకి కానీ చంద్రబాబు నాయుడు టీంకి కానీ వాటిని ప్రజెంట్ చేయడానికి. ఆ ఒక్కటి ఇష్యూనే చాలు ఈరోజు వైసీపీని కార్నర్ చేయడానికి. ఈరోజు గ్రాఫిక్స్తోని చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని అమరావతి అని చెప్తా వస్తే వైఎస్ఆర్సీపీ ఆయన టార్గెట్ చేస్తే, ఆయన వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది అమరావతిని అడ్డు పెట్టుకుని. ఈరోజు అదే అమరావతిలో అదే గ్రాఫిక్స్ అని చెప్పించోడు పెద్ద పెద్ద బిల్డింగ్లు వేస్తున్నాయి. ఇది చెప్పుకోవడం కూడా జాత కావట్లేదు టీడీపీకి. సో అందుకే టీడీపీ ఈ విషయంలో సీరియస్గా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉందని నేను అనుకుంటా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.